Welcome to iDream media. So మోకాళ్ళ నొప్పుల సమస్య చాలా మందిని ఇబ్బంది పెట్టే సమస్య. చిన్న వయసులో కూడా ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య అనేది మనం చూస్తూ ఉన్నాము. ఎందుకు అసలు ఈ ప్రాబ్లం అనేది వస్తుంది? మరి రాకుండా జాగ్రత్తలు ఏమన్నాయి? వస్తే ఈ పంచగవ్య వైద్య విధానం ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు? డాక్టర్లు ఏం చెప్తున్నారు? వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ పంచగవ్య వైద్య నిపుణులు doctor ఆనంద్ కుమార్ గారు. doctor గారు నమస్తే అండి.
ఓం నమస్తే జీ, వందక మాత.
ప్రతిదానికి అలోపతి కన్నా ఇలాంటి ఆల్టర్నేటివ్ మెడిసిన్స్, ఆల్టర్నేటివ్ థెరపీస్ చాలానే ఉన్నాయి ఇలాంటి నొప్పులు తగ్గించడానికి, రకరకాల అనారోగ్య సమస్యలు తగ్గించుకోవడానికి. అయితే ఎక్కువగా మోకాళ్ళ నొప్పుల సమస్య అనేది మనం 20 years of ఏజ్లోనే చూస్తూ ఉన్నాము. ఎందుకంటారు?
ఇంతకుముందు పూర్వకాలంలో ఎలా ఉంటుంది అనేసి అంటే ఒక 50 years 60 years తర్వాత మీకు మోకాళ్ళ నొప్పులు, చిప్పల నొప్పులు అనేసి మనకు కనిపించేటి.
అవును.
ఇప్పుడు ఎలా అయిపోయింది అనేసి అంటే పరిస్థితి ఒక్కొక్కసారి 20 ఏళ్ళు 30 ఏళ్ళ పిల్లలు అయినా సరే 20 ఏళ్ళు 25 30 ఏళ్ళు వచ్చేసినా కానీ వాళ్ళకి నొప్పులు కనిపిస్తున్నాయి. ఇది మరి దారుణమైన పరిస్థితి.
ఎస్.
ఈ పరిస్థితి వచ్చింది అనేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మా యొక్క పంచగవ్యాన్ని అంటే ఈ ఆవు యొక్క పంచగవ్యాల్ని మనం ఇచ్చేసి మనం మందుల ద్వారా మనం క్యూర్ చేస్తాము. ఇది పద్ధతి. దీని లోపల ఇంకో పద్ధతి ఏంది అనేసి అంటే నాడి ద్వారా మనము వారి యొక్క లక్షణాలని బట్టి వారి యొక్క స్థితి ఏందో చూస్తాము. ఈ యొక్క కాళ్ళ నొప్పు, కీళ్ళ నొప్పులు వస్తున్నాయి అనేసి అంటే అది వాత సంబంధిత సమస్య.
ఓకే.
సో అది వాతానికి కిందికి వస్తుంది అన్నట్టు. వాత సమస్య ఏదైతే ఉన్నదో వాటిని తీర్చడానికి మేము ఏమిస్తాము పంచగవ్యాలు అంటే గోఆర్క్ ఇస్తాము. గోఆర్క్ అంటే గోపంచకం. గోపంచకాన్ని డిజిటలైజేషన్ చేసి దాన్ని ఆ గోమూత్రాన్ని గోఆర్క్గా ఆవిరిని మనం తీసి దాని లోపల కొన్ని మూలికలు కలిపి మందుగా ఇస్తామన్నట్టు.
ఓకే. అంటే దాన్ని ఆవిరి చేసి దాంట్లో మూలికలు కలిపి మందుగా చేస్తారు.
అవునండి, అదొక పద్ధతి.
ఓ గ్రేట్.
దాని నుంచే గోళీలు కూడా తయారు చేస్తాం. దాన్ని ఘనవటి అనేసి అంటారు. అయితే ఇలా మోకాళ్ళ నొప్పులు వచ్చిన వారికి ఫస్ట్గా మనం ఒక చిన్న రెమెడీ చెప్పేస్తాను, అది చూసుకుందాం. దీని లోపల పారిజాతకం ఉంటుంది. పారిజాతకం ఏం చేస్తుంది అనేసి అంటే 18 నుంచి 20 సంవత్సరాలు నొప్పులున్నా కానీ ఆ నొప్పుల్ని క్యూర్ చేస్తుంది. అలాంటి వాళ్ళు చేయాల్సిందల్లా ఏంటిదంటే ఒక 3 ఆకులు దంచి ఒక గ్లాసుడు నీళ్ళల్లో బాగా మరిగించండి. దాన్ని హాఫ్ అయ్యేదాకా మళ్ళీ గోరువెచ్చగా అలా 3 పూటలు తాగండి. ఏది భోజనానికి గంట ముందు. అలా మీరు తాగడం మొదలు చేశారనుకోండి, ఎలాంటి నొప్పులైనా సరే మీకు రిడక్షన్ అయిపోతాయి.
ఓకే. ఓకే.
ఇది ఒక రెమెడీ. తర్వాత
పారిజాతం పుష్పాలు మనకి ఎక్కువగా మనం టెంపుల్స్లో చూస్తాము.
పారిజాతకం అద్భుతమైన పుష్పాలు అంటే రాత్రిపూట పూస్తాయి, పొద్దున రాలిపోతాయి.
అవును అవును, రాలిపోతాయి. అవును.
సో అది అయితే ఎంత పాత చెట్టు ఉంటే అంత అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
ఓకే. తర్వాత వచ్చేసి ఎవరైతే దేశవాళీ ఆవులు ఉన్నాయో పొద్దున పొద్దున లేచి హాఫ్ కప్పు గోమూత్రం తీసుకోవాలి. మరి ఎలా తీసుకోవాలి అని అంటే బట్ట ఒక 8 వరుసల్లో ఫోల్డ్ చేసి దాన్ని వడగట్టి హాఫ్ కప్ తీసుకోవాలి ఎర్లీ మార్నింగ్. ఏమి తీసేసుకుంటే ఈ యొక్క మోకాళ్ళ నొప్పులన్నిటి వెళ్ళిపోతుంది.
దేశవాళీ ఆవు.
దేశవాళీ ఆవు ఉండాలి, జెర్సీ ఉండకూడదు.
అవును.
ఓకేనా? తర్వాత వచ్చేసి ఇక మోకాళ్ళ నొప్పి అసలు రావడానికి ఇప్పుడు కారణం ఏంటిది అనేసి అంటే కాళ్ళు కింద మీద అయిపోవడం. కాళ్ళు కింద మీద ఏంటండి ఇలా అయిపోతుంది అనేసి మీరు ఎట్లయినా అడుగుతారు ఇది.
అవును.
అయితే ఈ విషయం ఏంటంటే ఏదైనా పని చేసినప్పుడు బరువులు లేపుతూ ఉంటాం మనం తెలియకుండా.
అవునండి.
లేపినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క నాభిస్థానం అనేది జరిగిపోతుంది. దాన్ని కుట్టు జరిగిపోవడం అంటారు. ఆ నాభిస్థానం జరిగిపోయినప్పుడు ఎంత 3 mm, 4 mm, 5 mm ఉంటుంది, ఇంతే జరుగుతుంది. కానీ ఆ కొలత శరీరానికి చాలా ఎక్కువ.
అవును.
అది మనము చేతుల్లో కూడా ఇలా రేఖలు చూసుకొని మనం చెక్ చేసుకోవచ్చు.
అంటే ఇలా తెలుస్తుందా?
అయితే ఫస్ట్ 3 రేఖలు సీదా చేసుకొని చూసుకోండి. అండ్ నాలుగో రేఖ కలుస్తుందో లేదో చూడండి. నాలుగో రేఖ కలుస్తలేదు అనేసి అంటే మీ యొక్క నాభిస్థానం జరిగిపోయిందని అర్థం.
నాలుగో రేఖ అంటే ఏది గురుగారు?
ఇది నాలుగో రేఖ.
ఓకే.
1 2 3 4 ఇది ఇలా.
ఓకే.
అయితే దీన్ని ఏం చేస్తాము, స్ట్రైట్గా కూర్చొని ఛాతీకి పెట్టుకొని చూసుకొని బొడ్డు దాకా తీసుకెళ్తాము. అప్పుడు అది జరిగిపోయినట్టు మనకు కనిపించింది అనుకోండి, మీ నాభిస్థానం జరిగిపోయినట్టు. ఇకొచ్చేసి ఈ యొక్క చేతి యొక్క మధ్య భాగం లోపల ఒత్తి చూడాలి. నొప్పి విపరీతంగా ట్రిగర్ అవుతుంది అనేసి అంటే మీ నాభిస్థానం జరిగిపోయేసి ఇంకో ప్లేస్లో డిస్లొకేట్ అయిపోయేసి ఇంకో ప్లేస్లో పోయి కూర్చున్నదని అర్థం. ఎప్పుడైతే నాభిస్థానం జరిగిపోతుందో ఆటోమేటిక్లీ బాడీ అనేది ఇలా టీ షేప్లో ఉండాలి స్ట్రైట్గా. అప్పుడు మీకు తెలియకుండానే క్రాస్ అయిపోతుంది. అంటే మీకు తెలియకుండానే ఒక భుజం పైకి అవుతుంది, ఒక భుజం డౌన్ అయిపోతుంది.
డౌన్ అవుతుంది.
అప్పుడు ఏమవుతుంది, శరీర స్థితి మారిపోతుంది. అప్పుడు ఒక కాలు పైన ప్రెషర్ ఎక్కువ పడుతుంది, ఇంకో కాలు పైన ప్రెషర్ తక్కువ పడుతుంది. నడుస్తూ ఉంటే కుంటుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు 1 సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇలా పెరుగుతూ పోయిందనుకోండి, ఒకే కాలు పైన అధికంగా రాపిడి రావడం వల్ల మోకాలు నొప్పి స్టార్ట్ అవుతుంది. అయితే ఫస్ట్ టైం మీకు రావడంతో 2 మోకాలు నొప్పులు రావు, ఫస్ట్ ఒకటి వస్తుంది, తర్వాత ఇది.
ఒకటే వస్తుంది.
అంటే ఎవరైతే కుంటుకుంటా నడుస్తున్నారో 100% వారిది నాభిస్థానం జరిగిపోయినట్టు లెక్క.
ఓకే. సో ఈ వైద్యం ద్వారా ఇలా చెప్పొచ్చు అనమాట.
అంటే చెకింగ్ అన్నట్టు ఇది. అయితే నాభిస్థానం మీరు సెట్ చేసుకున్నారనుకోండి, కాళ్ళపైన ప్రెషర్ తగ్గిపోయింది కదా.
అవును.
కాళ్ళపైన ప్రెషర్ తగ్గిపోయేసి మామూలు నడక నడకడం స్టార్ట్ చేయాలి.
పోస్చర్ కరెక్ట్ అవుతుంది కాబట్టి మామూలుగా నడుస్తారు ఆటోమేటిక్గా. ఎస్. <chuckles> అది తెలియక అందరూ కూడా రకరకాల ఆయిల్స్, మందులు వాడుతూ ఉంటారు.
అయితే బాడీ పాస్చర్ కరెక్ట్ అయిపోయింది అనుకోండి, ఏ ఆయిల్ కానీ ఎటువంటి రకమైనటువంటి క్రీమ్ అవసరం లేదు. అయితే చాలా ఏళ్ళుగా వాళ్ళు ఆ పాస్చర్ పాడైపోవడం వల్ల వచ్చిన నొప్పులకు ఉపశమనం పొందుతారంతే తప్పించి పర్మనెంట్ రిజల్ట్ కాదు అది. చాలామంది అలా అడ్వర్టైజ్ లోపల పెట్టేసి అలా ఆయిల్ పెట్టంగానే మొత్తం తగ్గిపోయేసి నేను బాగా అయిపోయాను అనేసి అడ్వర్టైజ్లు ఇస్తూ ఉంటారు. అదంతా ఫేక్.
ఓకే.
ఎప్పుడైతే బాడీ బ్యాలెన్స్ అయిపోతుందో వాళ్ళని నేను తిట్టదలుచుకోలేను. నొప్పి తగ్గిస్తుంది, ఉపశమనం వస్తుంది, కానీ పర్మనెంట్ రిజల్ట్ కాదు.
ఎస్.
శరీర స్థితి కరెక్ట్ సమస్థితికి రావాలి. ఇలా సమస్థితికి వచ్చిందనుకోండి శరీరము నొప్పులు తగ్గిపోతాయి.
ఈ పాక్చరు మీరు ఓన్లీ కాలే అనుకుంటున్నారు, దీనివల్ల సర్వైకల్ ఇష్యూస్ వస్తాయి, ముందుకు జరిగిపోతారు మనిషి. అది జరగకపోవడం వల్ల ఏమవుతుంది, భుజాలు డౌన్ అయిపోతాయి. భుజాలు డౌన్ అయిపోతే ఏమవుతుంది, మళ్ళీ మన లంగ్స్ ఒత్తుకుపోతూ ఉంటాయి, లంగ్స్ మధ్యలో గుండె ఒత్తుకుపోతూ ఉంటుంది, మళ్ళీ బీపీ రేజ్ అవుతూ ఉంటుంది, మళ్ళీ బీపీ మందులు తీసుకోవాలి.
అవును. లంగ్స్. అవును.
ఈ పరిస్థితి ఉండేసి మెడలు ముంగట జరిపేసి తర్వాత మోషన్ కరెక్ట్ లేకపోవడం, ఇవన్నీ స్థితి రాగానే హార్మోనల్ చేంజ్ వస్తాయి. అంటే ఎక్కడ థైరాయిడ్ సమస్య వస్తుంది. ఇవన్నిటికి మూల కారణం ఎక్కడ? నాభిని మీరు సెట్ చేసుకున్నారనుకోండి, మీ యొక్క మోకాళ్ళ నొప్పులు సెట్ అయిపోతాయి, వెన్నుపూసలు సెట్ చేసుకోవచ్చు, అన్నీ సెట్ అయిపోతాయి అన్నట్టు.
ఎస్, ఖచ్చితంగా అండి. చాలా చక్కగా చెప్పారు నిజంగా. అంటే మోకాళ్ళ నొప్పుల సమస్య వస్తుంది అని అంటే దానికి కారణం ఇది. సో చాలామంది ఈ కారణాలు ఏంటి ఏంటి అని వెతుకుతూ ఉంటారు. సో
దీని లోపల ఇంకో కారణం నేను చెప్పాలనుకుంటున్నాను. ఇదొక రకమైనటువంటి కారణము. తర్వాత వచ్చేసి తినే ఆహార పదార్థాల లోపల యాసిడిక్ పదార్థాలు ఎక్కువ తింటారు వీరు.
అవును.
దానివల్ల ఏమవుతుంది అనేసి అంటే యూరిక్ యాసిడ్ విపరీతంగా పెరిగిపోతుంది. దానివల్ల ఈ జాయింట్స్ ఏవైతున్నాయో ఈ జాయింట్స్ లోపల యూరిక్ యాసిడ్ పెరిగిపోవడం వల్ల వీళ్ళ గౌట్ అనేసి వస్తుంది. ఆర్థరైటిస్ ఉంటుంది కదా, ఆర్థరైటిస్ ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి.
అవును.
అందుకోసం మనం తినే ఆహార పదార్థాలు కూడా మనం బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోవాలి. గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, తర్వాత వచ్చి తీగ కూరలు, తీగ కూరలు అంటే బీరకాయలు, సోరకాయలు ఇలాంటి వీటికి వెళ్ళిపోవచ్చు. తర్వాత అయినంత మటుకు జంక్ ఫుడ్స్ నుంచి దూరం ఉండాలి.
ఎస్.
ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఈ వాత సంబంధిత రోగాలు రావడానికి అద్భుతంగా పనిచేసేటి ఏంటి అనేసి అంటే విష పదార్థం అంటే చైనీస్ ఫాస్ట్ ఫుడ్. ఒక్కసారి వండిన పదార్థాన్ని మళ్ళీ వేడి చేసుకొని మీరు తిన్నారు అనేసి అంటే 100% వారి శరీరం పాడైపోతుంది, ఇంకో ఛాన్సే లేదు.
ఎస్.
ఓకేనండి.
ఎస్.
ఈ విధంగా మీరు ఎప్పటికప్పుడు వేపుళ్ళ నుంచి దూరం ఉండండి, చైనీస్ నుంచి దూరం ఉండండి. ఎంతైతే అంత మీరు నేచర్లో దొరికే పదార్థాలని మీరు తినడానికి ప్రయత్నించండి.
ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. నిజంగా అంటే రావడానికి కారణాలంటే చాలానే ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ మన శరీర తత్వం కావచ్చు, అంతేకాదు పోస్చర్ కావచ్చు, నాభి జరగడం దానికి మెయిన్ రీజన్ అని చెప్పారు. అంతేకాదు మనం తీసుకునే ఫుడ్స్ కావచ్చు. సో వచ్చింది అంటే ఒకసారి కాంటాక్ట్ చేసి అసలు ఎలా ఉంటుంది, ఏంటి కరెక్షన్ అనేది తెలుసుకోవచ్చు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. నిజంగా ప్రాచీన వైద్య విధానం అంటే అప్పుడు ఎటువంటి మందులు లేవు, ఇలానే సో మనకి నేచర్లో దొరికే వాటితోని మూలికలతోని చేసేవాళ్ళు. దాన్ని ఇప్పుడు మోడిఫై చేసి అలోపతి లాగా చేస్తూ ఉన్నారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.